సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? ఆదికాండం మొదటి అధ్యాయం 2వ వచనం, 3వ వచనం, 9వ వచనం, 10వ వచనం. భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చోబడి ఆరిన నేల కనబడునుగాకని పలకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. రెండో వచనాన్ని మనం గమనిస్తే దేవుడు ఇంకా సృజించినటువంటి భూమిని అగాధ జలములు కప్పివేశాయి అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అంటే భూమి నిరాకారంగా ఉంది, శూన్యంగా ఉంది, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నది. ఈ జలముల క్రింద భూమి ఉన్నది. జలముల క్రింద భూమి ఉన్నది అంటే జలములు భూమిని మరుగు చేశాయి అని ఇంకొక రకంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఈ అగాధ జలముల మీద చీకటి కమ్ముకొని ఉన్నది. ఆ ప్రాంతం అంతా చీకటి కమ్ముకొని ఉన్నది. అయితే భూమి ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు, అగాధ జలముల మీద చీకటి కమ్మిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడో తెలియపరిచేదే ఈ 3వ వచనం, 9, 10 వచనాలు. ఈ వచనాలను బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు దేవుడు తన శక్తి చేత, శక్తి కలిగిన తన మాట చేత, తన ఆత్మ చేత కార్యమును జరిగించాడు. 3వ వచనం ప్రకారం చెప్పాలంటే దేవుడు తన మాట ద్వారా వెలుగును కలిగించాడు. వెలుగు కలుగునుగాక అని దేవుడు ఎప్పుడైతే పలికాడో వెలుగు కలిగింది. వెలుగు కలగటం ద్వారా దేవుడు చీకటిని తొలగించాడు. తన ఆత్మ జలములపై అల్లాడుతున్నటువంటి విధానాన్ని బట్టి గడిచిన భాగంలోనే మనం తెలుసుకున్నాం. అల్లాడటం అంటే ఏంటంటే, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క సృష్టి కార్యములో భాగమై ఈ జలముల మీద అల్లాడుతూ ఒక పక్షి తన రెక్కలు చాపి ఉన్నట్టుగా, లేదా ఏలియా సందర్భం మీకు గుర్తు చేశాను నేను. ఏలియా ఏ విధంగా ఆ చిన్న బాబు మీద, సారేపతు విధవరాలు యొక్క కుమారుడి మీద తన తాను పరుచుకొని ఉన్నట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు ఒక పక్షి వలె అల్లాడుతూ రెక్కలు చాచి అల్లాడుతున్నట్టుగా ఇంగ్లీష్లో బ్రూడింగ్ అనే మాట రాశాడు. హోవరింగ్, బ్రూడింగ్ అనే మాట రాశాడు. అంటే ఒక పక్షి గుడ్లు మీద పొదిగినట్టుగా దేవుడు తన కార్యాన్ని జరిగిస్తూ ఈ సృష్టిని ఉద్భవింపజేశాడు, లేదా ఈ సృష్టిని వెలుగులోనికి, ఉనికిలోనికి తీసుకొచ్చాడు. చీకటి మరియు జలముల క్రింద మరుగైనటువంటి భూమిని చీకటిని మరియు జలములను తొలగించటము ద్వారా దేవుడు భూమిని ఉనికిలోనికి తీసుకొచ్చాడు. మొదట రోజు సృష్టిలో దేవుడు చీకటిని తొలగించాడు. మూడవ దినపు సృష్టిలో దేవుడు జలములు కూడా తొలగించాడు. ఆయన జలములను కూడా తొలగించి భూమిని వెలుపలికి తీసుకొచ్చాడు. భూమి కనబడాలి, ఆరిన నేల కనబడాలి అని దేవుడు పలకటం ద్వారా ఆరిన నేల కనబడడం అనేది జరిగింది. ఈ వాక్య భాగాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలి? ఇది మనతో ఏం మాట్లాడుతుందంటే, చీకటి కమ్ముకొనుట ద్వారా భూమి ఏ విధంగా మరుగైపోయినదిగా ఉన్నదో, మన జీవితాలను చీకటి ఆవరించడము ద్వారా మన యొక్క కుటుంబాలను, మనలో దేవుడు ఉంచిన కొన్ని కొన్ని తలాంతులను చీకటి ఆవరించడం ద్వారా, చీకటి కమ్ముకొని ఉండటము ద్వారా మనము ప్రయోజనకరమైన వారంగా ఉండలేకపోతా ఉన్నాం. ఇంకా చెప్పాలంటే మనలో ప్రయోజనకరమైన చాలా విషయాలు మరుగున పడిపోయి ఉన్నాయి, బయటకు రాకుండా లోపలే ఉండిపోయినవిగా ఉంటూ ఉన్నాయి. అయితే మనలో మరుగై ఉన్నటువంటి అనేకమైన తలాంతులను, ప్రయోజనకరమైన విషయాలను దేవునికి మనల్ని మనం అప్పగించుకున్న కొలది దేవుడు వెలుగులోకి తీసుకొస్తాడు. ఎందుకని? ఆయన చీకటిని తొలగించే దేవుడు. చీకటిని తొలగించే దేవుడుగా ఆయన ఉన్నాడు గనుక, వెలుగును కలిగించే దేవుడుగా ఆయన ఉన్నాడు గనుక, మనలో ఉన్నటువంటి చీకటిని తొలగించి మనలో వెలుగును నింపేవాడుగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? ఆయన నిజమైన వెలుగుగా ఉన్నాడు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయం 9వ వచనంలో అపోస్తులైన యోహాను ఈ మాట చెప్తున్నాడు. యేసుక్రీస్తు వారు నిజమైన వెలుగుగా ఉన్నాడు. ఆయన ఈ లోకంలో ఉన్న మనుషులందరినీ వెలిగించడానికి ఈ లోకానికి వచ్చిన వాడుగా ఉన్నాడు. మన జీవితంలో మనము చీకటిని నింపుకొని నిష్ప్రయోజనంగా మంచి మంచి తలాంతులు మనకున్నప్పటికీ ఎవరికి పనికిరాని వారంగా చీకటి కింద వీటన్నిటిని కప్పేసుకుని, చీకటి వచ్చి మనలో ఉన్న మంచి మంచి తలాంతులను కప్పివేసిన స్థితిలో మన జీవితాలు ఉంటూ ఉండగా, ఈ దినాన్న దేవుడు చీకటిని తొలగించేవాడని అర్థం చేసుకొని దేవునికి నిన్ను అప్పగించుకున్నట్లయితే, దేవా నాలో ఉన్న చీకటిని తొలగించమని నువ్వు వేడుకున్నట్లయితే, దేవునికి నువ్వు అప్పగించుకున్న విధానాన్ని బట్టి ఆ రోజు సృష్టిని కలుగు చేసిన దేవుడే ఈరోజు నీలో కూడా నిన్ను నూతన సృష్టిగా మార్చి చీకటిని తొలగించి తన వెలుగుతో నింపి నూతనంగా నిన్ను అనుదినము వెలిగిస్తూ ముందుకు నడిపించేటువంటి వాడుగా ఉంటాడు.
చీకటి ద్వారా మన జీవితంలో మనం ఎదుర్కొనే కొన్ని కొన్ని పరిస్థితులు, మనలో చీకటి ఉండటాన్ని బట్టి, మన చుట్టూ చీకటి ఉండటాన్ని బట్టి మన జీవితము చాలా ప్రమాదకరమైందిగా, భయంకరమైందిగా, భయాన్ని గొలిపేదిగా మారిపోతూ ఉంటుంది. మనలో ఉన్న, మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి చీకటిని ఆయన తొలగించగలడు. చీకటి ద్వారా కలుగుతున్నటువంటి భయాన్ని తీసివేస్తాడు, అజ్ఞానాన్ని ఆయన తీసివేస్తాడు. చీకటి మూలంగా మనం జీవిస్తున్నటువంటి అక్రమమైనటువంటి జీవితాన్ని ఆయన తీసివేస్తాడు. ఇంకా చెప్పాలంటే చీకటి మనలో ఉన్నప్పుడు భవిష్యత్తును గూర్చినటువంటి ఆలోచన లేకుండా బ్రతికేటువంటి వారంగా మనం ఉంటాం. చీకటి ద్వారా అజ్ఞానము, చీకటి ద్వారా భయము, చీకటి ద్వారా అక్రమమైన జీవితము, చీకటి ద్వారా భవిష్యత్తును గురించిన ఆలోచన లేనటువంటి బ్రతుకు మనం బ్రతుకుతున్నట్లయితే, దేవుడిప్పుడు మనలో తన వెలుగును నింపటం ద్వారా, దేవుడు మనలను వెలిగించటం ద్వారా జ్ఞానాన్ని ఇస్తాడు, ధైర్యాన్ని ఇస్తాడు. అక్రమమైన జీవితాన్ని తీసివేసి సక్రమమైన జీవితాన్ని జీవించినట్లుగా, క్రమశిక్షణ కలిగిన జీవితాన్ని జీవించినట్లుగా దేవుడు సహాయం చేస్తాడు. భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మన జీవితాన్ని మనం వ్యర్థం చేసుకోకుండా దేవుడు కలిగించిన ప్రతి అవకాశాన్ని సరి అయిన రీతిలో ప్రభు కొరకు ఉపయోగించే విధంగా దేవుడు మనకు కృప చూపి ముందుకు నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి చీకటిని తొలగించే దేవుడు ఉన్నాడు. చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించే దేవుడు మనకున్నాడు. మన పూర్వీకులు ఎంతో కాలంగా చేస్తున్న ప్రార్థనకు సమాధానమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకట్లో ఉన్నామయ్యా, వెలుగులోకి నడిపించు. వెలుగులోకి నడిపించేవాడు, చీకటిని తొలగించేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈ మాటలు తెలుసుకున్నాక కూడా ఇంకా చీకట్లో మగ్గిపోతా ఉంటావా? ఇంకా చీకట్లోనే నీ జీవితాన్ని గడిపే వ్యక్తిగా ఉంటావా? చీకటిని తొలగించి వెలుగుతో నింపి నిన్ను వెలిగించి అనేక మందికి వెలుగుగా నిన్ను మార్చే యేసుక్రీస్తు వారి యొద్దకు పరిగెత్తుకొని వస్తావా? నిర్ణయించుకోవాల్సిందివే. దేవుని సేవకునిగా నేను మీకు విన్నవించే విషయం ఏంటంటే, ఇంక నువ్వు చీకట్లో మగ్గిపోవద్దు. నీ జీవితంలో చీకటిని తొలగించి వెలుగును నింపి నిన్ను వెలుగుగా మార్చేటువంటి దేవుని యొద్దకు రా. ఆయనకి నీ జీవితాన్ని అప్పగించు. నన్ను వెలిగించు ప్రభువా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. శ్రద్ధ కలిగి దేవుని వాక్యాన్ని చదువుకో. దేవుని వాక్యము నీ పాదములకు దీపంగా, నీ త్రోవకు వెలుగుగా, నీ జీవితాన్ని వెలుగుమయం చేసేదిగా, నీలో జ్ఞానాన్ని నింపేదిగా, నీకు ధైర్యాన్ని ఇచ్చేదిగా, ప్రోత్సాహాన్ని ఇచ్చేదిగా, ఏ రోజుకు ఆ రోజే నీకు ప్రేరణ కలిగించేదిగా నిలిచి ఈ లోకంలో ఎన్ని సమస్యలున్నా వాటన్నిటి మధ్య ధైర్యంగా ముందుకు కొనసాగునట్లు సహాయం చేస్తుంది. దేవుడి మాటల ద్వారా నీతో మాట్లాడుతున్నట్లయితే ప్రభు సన్నిధిలో చీకటిని తొలగించే దేవుని వైపు చూస్తూ నాకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో వేడుకుంటావా? ఇప్పటికే దేవుడు నీ యొక్క జీవితాన్ని వెలిగించిన వాడుగా ఉన్నట్లయితే నీ చుట్టూ ఎంతమంది చీకట్లో ఉన్నారో చూడు. నీ చుట్టూ ఎంతమంది చీకట్లో మగ్గిపోతున్న వారుగా ఉన్నారో చూడు. చీకట్లో ఉండి మమ్మల్ని వెలిగించే వారు ఎవరని వెలుగు కొరకు కనిపెడుతున్న వారిని చూడు.
వారి కొరకు భారం కలిగి చీకటిని తొలగించే దేవుణ్ణి వారికి పరిచయం చేయి. చీకటిని తొలగించే దేవుని యొద్దకు వారిని నడిపించే ప్రయత్నం చేయి. చీకటిని తొలగించే దేవుని గురించి వారికి ప్రకటన చేయి. వారి మధ్య నిజమైన వెలుగును నీలో నింపుకొని ఒక వెలుగుగా నీవు నిలుస్తూ దేవుని మహింపరుస్తూ దేవుని రాజ్యవ్యాప్తిలోనికి అనేక మందిని ఆహ్వానించడానికి ప్రయాసపడే వ్యక్తివిగా ఉండాలని మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధుడైన తండ్రి, జీవము కలిగిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం. చీకటిని తొలగించేవాడివిగా నువ్వు ఉన్నందుకు నిన్ను స్తుతిస్తా ఉన్నా. నీవు చీకటిని తొలగించే దేవుడవు. దేవా, ఈ లోకమును మాకు ప్రయోజనకరంగా మార్చుటకు, ఈ భూమిని మాకు ఉపయోగకరంగా మార్చుటకు, మరుగైనటువంటి ఈ భూమిని, చీకటి కమ్మి ఉన్నటువంటి అగాధ జలములను మా కొరకు ప్రభువా తొలగించి ప్రయోజనకరమైన జీవితాన్ని, ప్రయోజనకరమైన విధానాన్ని ఏర్పరిచినందుకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ఈరోజు ఒకానొకప్పుడు చీకటిలో నివసిస్తున్నటువంటి మమ్మను, చీకటి జీవితాన్ని కలిగినటువంటి మమ్మలను, చీకటి మయమైన మా యొక్క జీవితాలను వెలిగించి, చీకటంతా తొలగించి, అసత్యమును తొలగించి, అజ్ఞానమును తొలగించి, ధైర్యమును నింపి, జ్ఞానమును దయచేసి, అక్రమమైన జీవితాన్ని తొలగించి నిబిడలుగా చేసుకుని ఇంతవరకు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ దినాన్ని యొక్క మాటలు విన్న వారిలో ఎవరైతే వారి యొక్క జీవితంలో ఇంక నువ్వు అజ్ఞానంలో ఉన్నారో, ఇంక నువ్వు చీకట్లో ఉన్నారో, నన్ను వెలిగించు ప్రభువా అని వేడుకుంటూ ఉన్నారో, అటు వారందరికీ నీ వెలుగును ప్రసరింపజేసి వారి జీవితాలను మార్చి నీ బిడ్డలుగా వారిని చేసుకొనమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, వారు వారి యొక్క ప్రార్థన ద్వారా నీ కొరకు వారు కనిపెట్టేటువంటి ఆ ఎదురు చూపు ద్వారా ఎంతో ఆత్మ సంబంధమైన మేలు వారు కలుగునట్లుగా, వారి జీవితాల్లో ఉన్నటువంటి చీకటి తొలగిపోవునట్లుగా, వారిలో మరుగు చేయబడి ఉన్నటువంటి ప్రతి ఆత్మ సంబంధమైనటువంటి తలాంతులు, ప్రతి విధమైన ప్రయోజనకరమైన విషయాలు వేలాది మందికి, కోట్లాది మందికి ప్రయోజనకరంగా మారునట్లుగా వారిని దీవించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి వ్యక్తి యొక్క జీవితము ప్రభువా నీ సన్నిధిలో వెలిగించబడి సాతాను చేతికి చిక్కక నీ కొరకు ప్రత్యేకంగా జీవించే జీవితాలుగా నిలబెట్టబడినట్లు నీ యొక్క సహాయము దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయండి. మీ యొక్క జీవితాల్లో ప్రతి విధమైన చీకటిని తొలగించుకుని ప్రభు కొరకు నిత్యము ప్రకాశించినట్లుగా మిమ్మను బలపరచునుగాక. ఆమేన్.